मैं आमंत्रित करूंगी माननीय मुख्य अतिथि महोदय श्री राजर्षि शाह I A S district collector जी को कि वे मंच पर आए और अपना स्थान ग्रहण करें। जोरदार तालियों से उन ऑफ आदिलाबाद की ओर से हम आप सभी का हार्दिक स्वागत करते हैं। ये हमारे लिए गर्व का विषय है कि वायुसेना दिवस के अवसर पर आप हमारे साथ।
సైడ్ ఉండాలి.
అన్న వెనకకు రా అన్న, అన్న వెనకకు రా అన్న, వెనకకు రా అన్న,
ఇంటికి పోమంట.
వెనకకు రా. ఒకటి ఇది ఏమి?
మీరు బతుకమ్మలు చెప్తలేరు కానీ
ఇగో ముందు
ఎందుకు మేము ఏమన్నా ఇది చేస్తాం ఆడొచ్చి? మీకు భయం.
ఫ్రీడమ్ ఉండాలి.
నేను కింద కూర్చుంటా.
ఏ, ఏ.
ఎవరి వీడియోస్ సోల్జర్స్ చనిపోయిన వీడియోస్ ప్రాబ్లమ్స్ ఉన్నా అని కోరడం జరుగుతుంది. మెంబర్స్ టూ పర్సెంటేజ్ కోటా ఉంటుంది. క్యాప్ సర్టిఫికేట్ బేసిస్ చేసుకొని ముగ్గురికి రీసెంట్గా ఎంపీ అండ్ గౌరు మానస కాకతీయ మెడికల్, డోలే శ్రీయ వరంగల్. వాళ్ళ ప్రతిభతో పాటు గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని కూడా అందిపుచ్చుకొని మీరు Manasa, how do you feel about Shriya? Shriya Warangal Kakatiya. Okay, thank you.
फैमिलीज आई है, सभी को नमस्कार। फर्स्ट ऑफ ऑल मेरी तरफ से इंडियन एयरफोर्स डे की अ, शुभकामनाएं। तो जैसा कि कलेक्टर साहब ने बताया, हमारी कंट्री के defence forces, Indian Army, Indian Air Force, Indian Navy, उनका बहुत इंपॉर्टेंट रोल रहा है इंडिपेंडेंस के टाइम से अभी तक देश की अ, सुरक्षा इंश्योर करने के लिए। जितने भी हमारे वॉर्स हुए हैं, वॉर टाइम में स्पेशली एक्सटर्नल अग्रेशन के खिलाफ और नॉर्मल पीस टाइम में भी इंटरनल सिक्योरिटी में कश्मीर में टेररिज्म हो गया, नॉर्थ ईस्ट में मिलिटेंसी हो गया, और सिक्योरिटी रीजंस के अलावा जब भी देश में क्राइसिस आया, फॉर एग्जांपल रिसेंट केरला में फ्लड आया, उसमें भी आर्मी का जो इन्वॉल्वमेंट था, एयरफोर्स के हेलीकॉप्टर्स का जो इन्वॉल्वमेंट था। और मेरा भी पर्सनल एक्सपीरियंस रहा है काम में, मेरे प्रीवियस डिस्ट्रिक्ट मुलुगु में भी पिछले साल काफ़ी खतरनाक फ्लड आया था, बाढ़ आई थी। उस टाइम भी जहाँ भी विलेज कट ऑफ हो गया था, मैं वहाँ पे था, मैं होप कर रहा था कि इनको कैसे हेल्प करूँ। उसी टाइम एयरफोर्स से हेलीकॉप्टर आया रिलीफ मटेरियल के साथ और एयरफोर्स के पायलट्स ने बहुत अच्छा वहाँ पे ऑपरेशन किया।
గ్రౌండ్ బౌండరీస్ కానీ, తర్వాత ఎయిర్ బౌండరీస్ కానీ, వాటర్ బౌండరీస్ కానీ, అవి మూడు ఆ, ఇది రక్షించడానికి ఇది ఏర్పాట్లు చేయడం జరిగింది. సో ఈరోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్న గౌరవ ఎస్పీ గారు, గౌరవ కమాండెంట్ గారు, ఇక్కడికి మన ఎక్స్ సర్వీస్ మ్యాన్ అసోసియేషన్ తరఫు నుంచి వచ్చిన పెద్దలు అండ్ ముఖ్యంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి సర్వీస్ చేసి ఇక్కడికి వచ్చిన వారికి, వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మన మన భారత్ దేశం చరిత్రలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చాలా క్రిటికల్ టైంలో, చాలా వార్స్లో మన భారతదేశంకి ఒక గర్వం తీసుకొని వచ్చి భారతదేశం బౌండరీస్కి కాపాడుకొని ఎవరైతే ఎనిమీ ఫోర్సెస్ ఉన్నారో వాళ్ళకి చాలా నాశం చేసి మన భారతదేశంకి కాపాడుకోవడం జరిగింది. ఆ- కాబట్టి మీ అందరికీ కూడా సెల్యూట్ చేస్తున్నాము. సో అది నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ వార్ కావచ్చు, నైన్టీన్ సెవెంటీ వన్ వార్ కావచ్చు, కార్గిల్ నైన్టీన్ నైన్టీ నైన్ వార్ కావచ్చు, అన్నిటి వార్స్లో చివర్లో మళ్ళీ ఇండియన్ ఎయిర్ ఫోర్సే వచ్చి అప్పుడు అంటే అన్ని ఫోర్సెస్ చాలా అప్పుడు కృషి చేయడం జరిగింది. వాళ్ళ బలిదానం గురించి మనం ఎంత మాట్లాడాలి అంత తక్కువనే ఉంది. కానీ లాస్ట్ మూమెంట్లో అప్పుడు ఇండియన్ ఎయిర్ ఫోర్సే వచ్చి ఈ అన్ని వార్స్కి క్రిటికల్ పాయింట్ అంటే టర్నింగ్ పాయింట్ ఎట్లా అయింది అంటే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ద్వారానే రావడం జరిగింది. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ న్యాచురల్ కెలామిటీస్ అంటే డిజాస్టర్స్లో చూస్తున్నాము. ఈ రిలీఫ్ ఆపరేషన్స్లో మేజర్గా ఇందాక పెద్దలు చెప్పినట్లు రిలీఫ్ ఆపరేషన్స్లో మొన్న కూడా మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో కూడా ఫ్లడ్స్ వచ్చేటప్పుడు అటు సైడ్ ఖమ్మం కానీ, తర్వాత పోయిన సంవత్సరం అప్పుడు భద్రాద్రి కొత్తగూడెం, ములుగు అట్లా జిల్లాలో కూడా మళ్ళీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఏవైతే ఈ రిలీఫ్ ఆపరేషన్స్ ఉంటాయో, సో ఆ రిలీఫ్ ఆపరేషన్స్లో కూడా చాలా మందికి అక్కడ ఏవైతే జీవితం ఉన్నాయో అవి కూడా కాపాడుకోవడానికి వారు చాలా అడ్మినిస్ట్రేషన్ కూడా సపోర్ట్ చేస్తున్నారు.